హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు మన వీడియోలో ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఈ ఇడ్లీ ప్రొసీజర్ అనేది చాలా ఈజీ అండి. మార్నింగ్ హడావిడి లేకుండా తొందరగా అయిపోతుంది. దీని ప్రొసీజర్ ఏంటో చూద్దాం. నేను ఇక్కడ 1 కప్ వరకు సూజీ రవ్వని తీసుకున్నానండి. సూజీ రవ్వ అంటే మనం ఉప్మా చేసుకునే రవ్వని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ టు హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న రవ్వని పక్కన పెట్టుకొని ఒక 1 కప్ వరకు ఏ కప్తో అయితే రవ్వని తీసుకున్నామో ఆ కప్పుతోటి 1 కప్ వరకు పెరుగుని తీసుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. రవ్వని పెరుగులో మొత్తం కలిసేటట్లుగా ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ సోడా వేసుకోవాలండి, వంట సోడా, బేకింగ్ సోడా, అలాగే హాఫ్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిసేటట్టుగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ పోసుకోండి. ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ పాటు. దాంతోపాటు ఇక్కడ 1 కప్ వరకు నేను అటుకులను తీసుకున్నానండి. ఈ అటుకులు ఫ్లాట్ అటుకులు అండి, పేపర్ అటుకులు అంటాం కదా అవి. సో ఈ అటుకులని తీసుకొని వాటర్ పోసుకొని నిండుగా పక్కన పెట్టుకోవాలి. ఇవి అటుకులు అనేటివి మొత్తం నానిన తర్వాత చూసారు, ఈ అటుకులు అనేటివి మొత్తం నానిపోయాయి. దీన్ని మిక్సర్ జార్లోకి తీసుకోవాలండి. మిక్సర్ జార్లోకి తీసుకొని కొన్ని వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి మెత్తటి పేస్ట్ లాగా. ఇలా గ్రైండ్ చేసుకున్న అన్నిటిని మనం ముందుగా రవ్వని నానబెట్టుకున్నాం కదా, రవ్వ పెరుగు దాంట్లోకి వేసుకోండి. ఇలా మొత్తం అటుకులు, రవ్వ, పెరుగు మొత్తం కలిసేటట్టుగా ఒకసారి పూర్తిగా కలుపుకోండి. ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం చట్నీ ప్రొసీజర్ ఏంటో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని పల్లీలని 4 to 5 table spoons వరకు తీసుకోండి. నేను ఇక్కడ పల్లీ చట్నీని ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఈ చట్నీ మీరు ఇడ్లీలోకే కాదండి, దోశలోకి కానీ ఎలాంటి టిఫిన్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోండి. నేను ఇక్కడ 5 పచ్చిమిర్చిని తీసుకున్నాను. అలాగే 2 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, ఒక 2 రెక్కలంత చింతపండును కూడా తీసుకోండి. దాంట్లోనే 1 ఇంచ్ వరకు అల్లం, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు పుట్నాలు తీసుకోండి. పుట్నాలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, కొంచెం వేడవుతే సరిపోతుంది. ఇలా మనం వేయించుకున్న అన్నిటిని మిక్సర్ జార్లోకి తీసుకుందామండి. ఇలా దీంట్లో హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారా, ఇక్కడ ఈ విధంగా చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. మనం చేసుకునేది ఇడ్లీ చట్నీ ఇడ్లీకి కాబట్టి ఇడ్లీకి చట్నీ ఎప్పుడైనా స్మూత్గా ఉండాలండి. అదే దోశకి అయితే కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇలా మనం దీంట్లో తాలింపు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, నూనె, కరివేపాకు మొత్తం వేసుకొని తాలింపు వేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్లీలు వేసుకోవడానికి ఇడ్లీ పాత్రని కొంచెం నూనెతో ఇలా మొత్తం తుడుచుకోవాలి. ఇలా నూనెతో తుడుచుకున్న తర్వాత 1 స్పూన్ ఇడ్లీ పిండిని దీంట్లో వేసుకోవాలి, ఇడ్లీ పాత్రలో వేసుకోవాలి. ఇక్కడ నేను ఇడ్లీని ప్యాన్లో తీసుకున్నానండి. మా అబ్బాయి ఇడ్లీ స్టాండ్ పెట్టేది అది ఎక్కడో పోగొట్టాడు. సో ఇడ్లీలను నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకోండి, దాంట్లో వాటర్ పోసుకొని ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని పైన ఎయిర్ పోకుండా ఒక పేపర్ అనేది పెట్టేసుకోండి. అలా ఒక 25 minute 15 minutes పాటు పెట్టిన తర్వాత ఇడ్లీలని చల్లార్చుకున్న తర్వాత రిమూవ్ చేయండి. ఇడ్లీలు అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది. సో నేను ఓవరాల్గా మీకు చెప్తున్నానండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన idli ready. Please subscribe to my channel. Thanks for watching my videos and thank you so much అండి సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you.